హరే కృష్ణ. ఈ కార్తీక దామోదర మాసంలో తప్పక పాటించవలసిన నియమాలు. ఒకటి, బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం. చక్కగా ఇంటిని శుభ్రపరచుకోవాలి. రెండవది, బ్రహ్మముహూర్త సమయంలోనే మనం స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకోవటం. మూడు, భగవంతుని యొక్క ఆరాధన. నాలుగవది, దీపదానం. అంటే మనం చక్కగా మన ఇంటి సింహద్వారం ముందు, ద్వారాల ముందు దీపాలను చక్కగా వెలిగించుకోవాలి. గడప దగ్గర దీప అలంకరణ చేసుకున్న తర్వాత మనం ముఖ్యంగా పాటించవలసిన కార్తీక మాస నియమం వచ్చేసి తులసి మహారాణి యొక్క పూజ. మనం తప్పకుండా ఈ కార్తీక మాసంలో తులసి ఆరాధన చేయవలసి ఉంటుంది. తులసి మాత అంటే కృష్ణ ప్రియమైనది కాబట్టి మనం తులసి ఆరాధన కూడా ఈ మాసంలో తప్పక పాటించవలసి ఉంటుంది. నెక్స్ట్, దామోదరాష్టకాన్ని మనం నేతి దీపం సమర్పించి పాడాలి. నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే ప్రాచమనం. దామోదరాష్టకాన్ని పాడుతూ నేతి దీపాన్ని దామోదరునికి సమర్పించాలి. హరే కృష్ణ.